Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవ జనాంగమా, పరిశుద్ధ పిల్లలారా, చెప్పబడిన చదువుబడిన ఈ వాక్య భాగంలో నుంచి సూటిగా నీతోనూ నీ కుటుంబంతోనూ ప్రభు తేటగా మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం. ఏంటి? నీ ముందు నడుచువాడు నీ దేవుడైన యెహోవాయే. అబ్బా, ఈ మాట వినగానే నీ కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి కదో, నీ గుండె ఉప్పొంగుతుంది కదో, నీకు ఏదో తెలియని ఒక ఆనందం కలుగుతుంది కదో. ఎందుకు? చుట్టూతా ఉన్న ప్రస్తుత పరిస్థితులన్నీ నీకు వేదన కలిగిస్తున్నాయి కదూ, నీకు దుఃఖాన్ని కలిగిస్తున్నాయి కదూ. బిడ్లారా, వెనకమాల ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కువైపోయారు. నా ముందు నిలిచి నాకు న్యాయం తీర్చేవాళ్ళు ఎవరూ లేరని బాధపడుతున్నావు కదూ. దేవుడు అంటున్నాడు, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. కాస్త నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని మాట్లాడుతున్నాడు. ఇంతకీ ఈ మాట ఎవరితో ఎవరు మాట్లాడారో తెలుసా? దేవుని పిల్లలారా గమనించండి. మోషే వృద్ధుడైపోయాడు. అప్పటికే ఆయన వయస్సు 120 సంవత్సరాలకు వచ్చేసింది. యోర్దాను దాటుకొని కానానులోకి అడుగు పెట్టాలి. వెళ్ళే పరిస్థితి కనబడటం లేదు. వయసు చూస్తే ఉడికిపోయింది. ప్రజల పరిస్థితి చూస్తే కలవరాల మధ్యలో కాపురం చేస్తున్నారు. మా పరిస్థితులు ఏమైపోతాయో ఏంటో అర్థం కావట్లేదు. ఎందుకంటే యోర్దాను దాటిన వెను వెంటనే గొప్ప జాతులు ఉన్నాయి, బలమైన జాతులు ఉన్నాయి. ఆ రాజులు ఎలాంటి వారో తెలుసా? చాలా బలం, అధికారం కలిగిన రాజులు. వారిని చూస్తుంటే ప్రజలకు కలవరం ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో దేవాతి దేవుడు మోషే ద్వారా యెహోషువతో ధైర్యపరుస్తూ అంటాడు, యెహోషువ, నువ్వెందుకు భయపడుతున్నావు? నాకు తోడుగా ఉన్న దేవుడు, నాకు ముందుండి నడిపించిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేయించి నడిపించిన దేవుడు నీకు ముందు నడవబోతున్నాడు, నీకు ముందు నిలవబోతున్నాడు. నీ ముందు ఆయన నిలబడి నీ నోటి నిండా నవ్వు కలగ చేయబోతున్నాడు. యెహోషువ, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కంగారు పడుతున్నావు? ఈ ప్రజలను నడిపించడానికి కావాల్సిన శక్తిని దేవుడు నీకు ఇస్తాడు, సామర్థ్యాన్ని నీకు ఇస్తాడు. ఎందుకో తెలుసా? నేను లేకపోవచ్చు, నీ ముందు నిలుచువాడు సైన్యములకు అధిపతి యెహోవా నీ పక్షమున ఆయన యుద్ధం చేయబోతున్నాడు. ఈ రోజు నా కుటుంబంలో పెద్ద దిక్కు లేదని కృంగిపోతున్నావా? నాకు ఆలోచనలు చెప్పేవాళ్ళు లేరని నలిగిపోతున్నావా? అయ్యో నా తండ్రి చనిపోయాడు, నా పిల్లల పరిస్థితి ఏంటని తల్లి విధవరాలు అమ్మా నువ్వు బాధపడుతున్నావా? భార్య చనిపోయింది, నా పిల్లల పరిస్థితి ఏంటి, అసలు ఈ కుటుంబం ఎలా ముందుకెళుతుందో అని కంగారు పడిపోతున్నావా? తల్లి, నీ కుటుంబానికి మూల వ్యక్తులు చనిపోయినా, నీ కుటుంబాన్ని బలపరిచే వాళ్ళు కనబడకపోయినా, నిన్ను ఆదరించే వాళ్ళు కనబడకపోయినా, నిన్ను నడిపించే వాళ్ళు లేకపోయినా, ఈ భూమి మీద నా అనుకున్న వారు నీకు దూరం అయిపోయి ఒంటరిగా అరణ్యంలో ఎడారిలో నువ్వు నడుస్తున్నా సరే భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకో తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా మహిమను విడిచి భూమి మీదకి వచ్చిన యేసయ్య, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య, నీ పిల్లల కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య, నీ కుటుంబం కొరకు నీ పిల్లల కొరకు పునరుద్ధానుడై తిరిగి లేచిన ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు. నీ ముందు నేనున్నాను, భయపడకండి, జడియకండి. ఎటువంటి పరిస్థితుల్లో భయాల మధ్యలో కాపురం చేస్తున్నారమ్మా. ఎందుకు భయపడుతున్నావు తల్లి? భయపడకు అనే మాట 365 సార్లు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉంది కదమ్మా. ఈ గ్రంథం సాక్షాత్తు పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రవక్తల ద్వారా రాయించిన మాటలు. ఈ మాటలో జీవం ఉంది, ఈ మాటలో పవర్ ఉంది. కనుక నీవు ఎన్నడూ భయపడొద్దని యెహోషువతో మోషే గారు చక్కగా వివరించి మాట్లాడుతున్నాడు. ఎందుకు? నీ ముందు ఎంత పెద్ద బలం కలిగిన వారున్నా, అధికారం కలిగిన వారు ఉన్నా, శక్తి సామర్థ్యం కలిగిన వారు ఉన్నా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ చేయి పట్టుకొని నీ ముందు నా దేవుడు నడిపించబోతున్నాడు. ఈ మాటల చేత ధైర్యం తెచ్చుకొని కృంగిపోకుండా నా ముందు నువ్వు నిలబడు ప్రభు అని ప్రార్థన చేసుకొని ముందుకు కొనసాగు. నీ వెళ్ళిన చోటెల్లా ప్రభు జయమిచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నా ముందు నా వెనకమాల నా కుటుంబంలో ఎవరూ లేరని బాధపడుతున్న ప్రజలను మీరు ధైర్యపరిచి వారితో మీరు ముందుండి నడిపించమని యేసు నామాన్ని అడిగి పొంది నాము తండ్రి. Amen, amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అనే ఈ దైవ వర్తమానాలు ప్రతి ఉదయకాలం వింటున్నారు కదూ. మీ వంతు మీరు అనేకులకు షేర్ చేయండి. ఇలా బంధకాలు ఉన్నవారు ఈ అన్యులు విని మారు మనసు పొంది ప్రభు వైపు త్రిప్పబడతారేమో కదా, ఆదరించబడతారేమో కదా. మీరు ఆ పని చేయండి. ప్రభు మిమ్మలను దీవించునుగాక. Amen, amen. God bless you.